దేవుని ఉద్యానవనమున పెరిగే జీవవృక్ష ఫలము నీవై.
పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాడు మీ అందరికీ అస్సీపుర ఫ్రాన్సిస్ వారి పండగ శుభాకాంక్షలు. ఫ్రాన్సిస్ గారు పంచగాయాలు పొందిన గురువు. ఫ్రాన్సిస్ గారు తల్లి శ్రీ సభలో ఒక ఆశాజ్యోతిగా వెలిగిన గురువు. పునీత అస్సీపుర ఫ్రాన్సిస్ వారు ప్రకృతి ప్రేమికుడు. ఆయన ఇటలీ దేశంలో అస్సిసి పట్టణంలో పదకొండు వందల ఎనభై రెండవ ఎనభై రెండవ సంవత్సరంలో తండ్రి పీటర్ బెర్నార్డ్, తల్లి పీకా దంపతులకు జన్మించిన బిడ్డ. ఈయన్ని తల్లి జాను అని పిలుచుకునేది, కానీ తండ్రి ఫ్రాన్సిస్ అనే నామకరణాన్ని చేసి ఉన్నారు. చిన్ననాటి నుండి మొదటగా విలాసవంతమైన జీవితానికి అలవాటు పడిన బిడ్డగా ఉన్నాడు. యవ్వన ప్రాయంలో ఉంటూ విలాసమైన జీవితాన్ని జీవించేవాడు. కారణం, ధనవంతుల కుటుంబంలో పుట్టిన బిడ్డ. ఆ రీతిగా జీవిస్తున్న అస్సీపుర ఫ్రాన్సిస్ వారిని దేవుడు ఎన్నుకోవడం తల్లి శ్రీ సభకు ఒక గొప్ప వరంగా మారింది. అస్సీపుర ఫ్రాన్సిస్ వారు దైవ దర్శనాన్ని చూసి ఉన్నారు. ఆ తర్వాత ఒకరోజు దమస్కు అనే దేవాలయంలోనికి వెళ్ళి ప్రార్థిస్తుండగా ప్రభు ఆయన్ని పిలిచారు. ఫ్రాన్సిస్, నా ఇల్లు శిథిలమై ఉంది, బాగు చేయవా అని అడిగారు. ఆ ఒక్క మాట ఆయన జీవితాన్ని తీర్చిదిద్దింది ప్రియులారా, గొప్ప మార్పును తీసుకువచ్చింది. అందుకొరకే ఆయన కపూచియన్ సభలో చేరి ఉన్నారు. ఆ రీతిగా ఆయన చేరడమే కాకుండా దేవుని ఎడల భయభక్తులు కలిగిన గురువుగా, దేవుని ఎడల భయభక్తులు కలిగిన బిడ్డగా జీవించేవారు. అంతేకాకుండా ఆయన జీవితంలో ముఖ్య ఘట్టాలు మనం ధ్యానించినట్లయితే అస్సీపుర ఫ్రాన్సిస్ వారు చెప్పే మాట, నాకు బోధించడం కంటే ప్రార్థించడం అంటే చాలా ఇష్టం అనేవారు. ఎక్కువ సమయాన్ని ప్రార్థనలో గడిపేవారు. ప్రకృతిని ఎంతగానో ప్రేమించేవారు. అంతేకాకుండా ఒకనాడు అంతోని వారు, ఫ్రాన్సిస్ వారు పక్షులన్నిటినీ పిలిచి వాటిని బోధించడం మొదలుపెట్టారు. ఈ రీతిగా ప్రకృతిని ఎంతో ప్రేమించిన వ్యక్తి అస్సీపుర ఫ్రాన్సిస్ వారు. ఒకసారి అస్సీ పట్టణంలో అనేక మందిని ఒక నక్క, జుత్తులు మారి నక్క అనేక ఇబ్బందులు పెడుతుంటే ప్రజలు ప్రయాణం చేయడానికి ఇబ్బంది పడుతున్నారని గ్రహించి అస్సీపుర ఫ్రాన్సిస్ వారు ప్రార్థన చేసుకుంటూ వెళ్ళినప్పుడు ఏ నక్క అయితే అనేక ఇబ్బందులు పెడుతుందో ఆ నక్కే ఎదురుగా వచ్చినప్పటికీ అస్సీపుర ఫ్రాన్సిస్ వారు ఆ నక్క తల మీద చేయిపెట్టి, ఇక నుండి ప్రజలకు నీవు హాని చేయవద్దు, నీలో ఉన్న క్రూరత్వాన్ని తీసేస్తున్నానని ఆ నక్కను దీవించి ఉన్నారు. ప్రియులారా, ఆనాటి నుండి ఆ నక్క ప్రజలను ఇబ్బంది పెట్టడం మానేసిందని ఇప్పటికీ మనకు తెలుసు. ఇక అస్సీపుర ఫ్రాన్సిస్ వారు తన దగ్గరకు వచ్చిన బ్రదర్లందరినీ కూడా దైవ భక్తిలో దైవ ప్రేమలో నడిపించేవారు. అందుకొరకే ఒకనాడు ఒక బ్రదర్ గారికి చెప్పారు, ఈరోజు మనం పట్టణంలో మంచి ప్రసంగం చెబుదాం, మీరు సిద్ధపడండి అన్నారు. సో పట్టణం చుట్టూ మూడు సార్లు రౌండ్ వేశారు. తిరుగుతున్నప్పుడు మొదటిసారిగా ఒక బరువు మొయ్యలేని ముసలి వ్యక్తి ఆగిపోతే ఆయనకి సహాయం చేశారు. ఇక రెండవదిగా రోడ్డు దాటడానికి ఇబ్బంది పడుతున్న ఒక ముసలావిడికి చెయ్యి ఊతనిచ్చి అవతలి ఒడ్డుకి, రోడ్డు అవతలకి నడిపించగలిగారు. ఇక మూడవదిగా ఒక ముసలావిడ బరువు మొయ్యలేకపోతున్నప్పుడు ఆవిడ బరువుని ఫ్రాన్సిస్ వారు మొయ్యడం మొదలెట్టారు. ఈ రీతిగా వారు పట్టణాన్ని మూడు సార్లు దర్శించి వచ్చినప్పుడు ఆ రాత్రి ఆ బ్రదర్ గారికి నిద్ర పట్టలేదు. ఫ్రాన్సిస్ గారు నన్ను చక్కని ప్రసంగం రెడీ అవ్వమంటే రెడీ అయ్యాను, నేను ప్రసంగం చెప్పడానికి అవకాశం ఇవ్వలేదు అని బాధపడుతుంటే ఆ అర్ధరాత్రి సమయంలో, బ్రదర్ ఎందుకు ఇంతవరకు పడుకోలేదు అంటే, మీరు నన్ను చక్కని ప్రసంగాన్ని చెప్పమంటే సిద్ధపడ్డాను, ప్రసంగం చెప్పడానికి అవకాశం ఇవ్వలేదంటే మనం మూడు సార్లు ప్రసంగించాం. మొదటిసారి ఒక ముసలాయన బరువు మొయ్యలేకపోతే సహాయం చేశాం, అదే మన ప్రసంగం. రెండవది ఒక వ్యక్తి రోడ్డు దాటలేకపోతుంటే దాటించాం, అది రెండవ ప్రసంగం. మూడో వ్యక్తి ఆయన బరువు మొయ్యలేకపోతున్నప్పుడు ఆయనకు మనం సహాయపడ్డాం, ఇది మూడవ ప్రసంగం అన్నారు. సో ఈ రీతిగా అస్సీపుర ఫ్రాన్సిస్ వారు తన జీవితమే ఒక ఆదర్శంగా మారింది. అందుకే అస్సీపుర ఫ్రాన్సిస్ వారిని అపర క్రీస్తు అంటారు, లేక రెండవ క్రీస్తు అంటారు ప్రియులారా. ఇక అస్సీపుర ఫ్రాన్సిస్ వారు దేవుణ్ణి కోరుకున్నది నాకు పంచగాయాలు ఇవ్వండి అని కోరుకున్నారు. ఆ పంచగాయాలు పొందిన అస్సీపుర ఫ్రాన్సిస్ వారు అనేక అద్భుత కార్యాలు చేసేవారు. కావున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాడు అస్సిసీపుర ఫ్రాన్సిస్ వారి పండుగను కొనియాడుతున్న మనం ఆయన నుండి ప్రేమ, జాలి, దయ, కనికరం అనే సుగుణాలను అలవర్చుకోవాలి. ఆయన చెప్పిన మాట మన గుండెల్లో దాచుకోవాలి. ఏమిటంటే, నాకు బోధించడం కంటే ప్రార్థించ ప్రార్థనలో గడపడమే ఎక్కువ ఇష్టం అంటున్నారు. ఈనాడు మన ప్రార్థనా జీవితం ఎలా ఉందో చూడాలి. ప్రకృతిని ఎక్కువగా ప్రేమించిన భక్తుడు అస్సిసీపుర ఫ్రాన్సిస్ వారు. ఆయనలాగా ఈరోజు మనం ప్రకృతిని ప్రేమించగలుగుతున్నామా లేదా ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.